ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలని, ఆర్థిక ఇబ్బందులేమీ లేకుండా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ మార్పులు చేయండి, ధన ప్రవాహం పెరుగుతుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని వాస్తు చిట్కాలు పాటించాలి. అప్పుడు లక్ష్మీదేవి ఆశీస్సులుంటాయి. ఇంట్లో తులసి మొక్క చాలా పవిత్రమైంది. ప్రతిరోజు తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. సాయంత్రం పూట ప్రధాన ద్వారం దగ్గర దీపం పెడితే లక్ష్మీదేవి వస్తుంది. చాలామంది అందుకే ఇలా చేస్తారు. అలాగే వాస్తు ప్రకారం కొబ్బరికాయను పెడితే లక్ష్మీదేవి ఆర్థిక సమస్యల నుంచి బయటపడేస్తుంది. మొలకెత్తిన కొబ్బరికాయను ఇంట్లో పెట్టడానికి ప్రయత్నించండి. ధన ప్రవాహం పెరగాలంటే లక్ష్మీదేవి, కుబేరుడు, వినాయకుడి విగ్రహాలుంచండి, పూజించండి. ఎంతో సంతోషంగా ఉండొచ్చు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి తెల్లని ఆవు విగ్రహాలను తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఈ మార్పులు చేర్పులు చేస్తే మీ ఇంట్లో లక్ష్మి కొలువై ఉంటుంది. ఆర్థిక బాధలు ఏమీ లేకుండా సంతోషంగా ఉండొచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇంటినెప్పుడూ శుభ్రపరచుకుంటూ ఉండాలి. చెత్తాచెదారం వంటివి ఇంట్లో ఉండకూడదు. అలాగే ప్రధాన ద్వారం కూడా అందంగా అలంకరించుకోండి. ప్రధాన ద్వారం దగ్గర పాత సామాన్లు వంటివి ఉంచకండి. ఇలాంటి తప్పులు చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది.